ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఒకటవ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం నాలుగు సంఘటనలు జరుగుతాయి. ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం జరగబోతున్నాయి, అలాగే Tula rasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉంటాయి. ఈ శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే Tula rasi వారు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వ్యక్తులకి ఉంటుంది. అలాగే ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. ఏదైనా పని పూర్తి చెయ్యాలి అనుకుంటే కనుక ఆ పని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరికి ఉంటుంది. ప్రజాకర్షణ లక్షణాలు వీరిలో అధికంగా ఉంటాయి. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులను కూడా వీరు అభివృద్ధి పరచడానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఒకటవ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి చూస్తే కనుక నాలుగు సంఘటనలు వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. చాలా కాలం నుండి మీరు ఒక స్నేహితుడు కానీ స్నేహితురాల్ని కానీ కలుసుకోవాలి అనుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వారితో ఒకప్పుడు మీకు చాలా మంచి కమ్యూనికేషన్ ఉండేది, చాలా మంచి అనుబంధాన్ని వారితో కలిగి ఉన్నారు. అయితే వారితో కమ్యూనికేషన్ అనేది కొన్ని కారణాల వల్ల మిస్ అయిపోయింది. వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మీకు తెలియదు. అయితే చాలా కాలం నుండి వారి యొక్క అడ్రస్ కోసం, ఫోన్ నంబర్ కోసం మీరు ప్రయత్నాలు చేశారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించక ఆ విషయాన్ని మధ్యలోనే వదిలేశారు. అటువంటి వ్యక్తికి సంబంధించి మీకు అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మధ్యవర్తుల ద్వారా దొరుకుతుంది. అంటే ఊహించని విధంగా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ దొరకటం కానీ, లేదా అనుకోకుండా వారే మీకు కాల్ చేయటం కానీ, మీకు ఎదురుపడటం కానీ, ఈ విధంగా ఏదో ఒక సంఘటన జరుగుతుంది. ఇది మిమ్మల్ని చాలా ఆశ్చర్యానికి, అదేవిధంగా చాలా ఆనందానికి గురి చేసినటువంటి అంశమనే చెప్పుకోవాలి. ఇటువంటి సంఘటన మీ యొక్క జీవితంలో చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఎందుకంటే వారిని కలుసుకోవాలని చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నం ఈ రోజు ఫలించింది అని ఆనందంతో మీరు ఉప్పొంగిపోతారు. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, ఈ తులారాశి వ్యక్తులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, అంటే ఉద్యోగం కోసం చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ కొన్నిసార్లు అవకాశం వచ్చినా మీకు నచ్చినటువంటి అవకాశం, అంటే అన్ని విధాలుగా మీకు సంతృప్తిని ఇచ్చేటటువంటి ఉద్యోగం రావటం లేదు. దీని కారణంగా కొంతమంది తులారాశి వ్యక్తులు ఏ ఉద్యోగం చేయక ఖాళీగా ఉంటున్నారు. మరికొంతమంది నచ్చని ఉద్యోగం చేస్తూ మనసుకు సర్ది చెప్పుకుంటున్నారు. ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి తులారాశి వ్యక్తులు, అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అమ్మాయిలు, అబ్బాయిలు, ఇలా ఎవరైనా సరే మీ యొక్క జీవితంలో ఒక చక్కటి అవకాశాన్నైతే అందిపుచ్చుకోబోతున్నారు. మీ యొక్క కోరిక నెరవేరబోతుంది. ఎటువంటి రిక్వైర్మెంట్స్ తో ఒక ఉద్యోగం కావాలని ఇంతకాలం మీరు కలలు కన్నారో, మీరు ప్రయత్నాలు చేశారో, అటువంటి రిక్వైర్మెంట్స్ తో ఒక చక్కటి ఉద్యోగ అవకాశం అయితే మీకు రాబోతుంది. మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సంఘటన మిమ్మల్ని చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అలాగే చాలా ఆనందపడే అవకాశాలు కూడా ఈ సంఘటన ద్వారా మీకు ఉండబోతున్నాయి. ఇక తులారాశి వారి యొక్క జీవితంలో ఈ మార్చి ఒకటవ తేదీ శనివారం రోజు జరగబోయేటటువంటి మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, చాలా కాలం నుండి మీరు బంధువులతో గొడవల కారణంగా దూరంగా ఉంటున్నారు. అంటే మీ యొక్క బంధువుల్లో చాలా దగ్గరి వారే కానీ కొన్ని పరిస్థితుల కారణంగా వారితో దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని ఏళ్లుగా ఇది కొనసాగుతూనే ఉంది. అయితే మీరు వారితో కమ్యూనికేట్ కావాలని, తిరిగి మీ యొక్క బంధాన్ని నిలుపుకోవాలని ఇదివరకు ప్రయత్నాలు చేశారు, కానీ ఎప్పుడూ పాజిటివ్ రెస్పాన్స్ అనేది వారి నుండి మీకు కనిపించలేదు. కానీ ఈ రోజు దినఫలాల ప్రకారం అటువంటి పాజిటివ్ రెస్పాన్స్ వారి నుండి వస్తుంది. వారే మీకు కాల్ చేయటం కానీ లేదా నేరుగా మీ దగ్గరికి రావటం కానీ ఈ విధంగా ఏదో ఒకటి జరుగుతుంది. ఖచ్చితంగా మీ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి బంధాలను తిరిగి ఖచ్చితంగా మీరు కలుపుకోబోతున్నారు. మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మరొక సంఘటన కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి నాలుగవ సంఘటన ఏమిటి అంటే కనుక, ఇది మాత్రం ప్రతికూలంగా ఉండబోతుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరితో అయినా సరే ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదా వారి మూలంగా వేరే వ్యక్తులతో మీరు గొడవ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల గొడవల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబ సభ్యులతో మీరు చాలా సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మనం ఒకరినొకరం పూర్తిగా అర్థం చేసుకుంటామో ఎదుటి వారిలో ఉన్నటువంటి తప్పులను కూడా మనం క్షమించగలుగుతాం. ఒకవేళ అపార్థం చేసుకుంటే ఎదుటి వారిలో ఉన్నటువంటి చిన్న తప్పులు కూడా మనకు చాలా పెద్దగా కనిపిస్తాయి. కాబట్టి ఈ విధంగా ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని మీ మధ్య ఉన్నటువంటి బంధాలను కాపాడుకోవటానికి ప్రయత్నం చేయండి. వారితో గొడవలకు దిగకండి. అలాగే వారి వల్ల ఇతరులతో కూడా గొడవలకు దిగకండి. గొడవల జోలికి వెళ్లారంటే మాత్రం మీరు చాలా బాధపడాల్సిన పరిస్థితులు మున్ముందు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కూడా ఖచ్చితంగా తులారాశి జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా నాలుగు సంఘటనలు ఉంటాయి. మూడు సంఘటనలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఒక సంఘటన మాత్రం ఈ తులారాశి వ్యక్తులకి ప్రతికూలంగా ఉండబోతుంది. కాబట్టి తులారాశి వారు శివారాధన తప్పకుండా చేసుకోవాలి. శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఎందుకంటే ఆ శివ భగవానుడు బోళా శంకరుడు. మనం మనస్ఫూర్తిగా అతన్ని ఆరాధిస్తే కనుక మనం కోరిన కోరికలు అన్నీ కూడా తీరుస్తాడు. మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారాన్ని చూపిస్తాడు. కాబట్టి ఆ శివ భగవానుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించండి. శివ స్తోత్రం పారాయణ చేయండి. శివ భగవానుడికి ఇష్టమైనటువంటి బిల్వ దళాలతో అభిషేకం చేయటం ద్వారా కూడా శివనామస్మరణలో మీరు సమయాన్ని గడపటం ద్వారా ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు తోడుగా ఉంటాయి. అలాగే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎటువంటి సమస్యలు వచ్చినప్పుడైనా సరే శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నిందించకూడదు. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని, వస్త్రాలు కాని, ఆహార ధాన్యాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలు మీరు చూస్తారు. అలాగే గొడుగులు, పాదరక్షలు పేదలకు దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.